Kurukshetra సంగ్రామం అంతా అయిపోయిన తరువాత రథాన్ని తీసుకెళ్లి నిల్చోపెట్టి ఆ అర్జునుణ్ణి పిలిచి krishna భగవానుడు, లోపల నీ అక్షయబాణ తూణీరాలు, నీ ధనస్సు, గాండీవం, నీ కత్తులు, ఇతర సంభారములు ఏమున్నాయో తీసుకుని దిగిపోయి దూరంగా వెళ్ళి నిలబడన్నాడు. ఒక్కసారి పతాకం వంక, ధ్వజం వంక చూసి ఆ స్వామి హనుమతో, ఇక మీరు కూడా పతాకాన్ని విడిచిపెట్టి నిష్క్రమించండి అన్నారు. అంత దూరంగా ఎందుకు పంపించాడని చూస్తున్నాడు ధర్మరాజు గారు. krishna భగవానుడు రథంలోంచి ఒక్క దూకు దూకాడు, భగ్గున మండిపోయింది రథం. ఆశ్చర్యపోయి అర్జునుడు అడిగాడు, బావా రథమేం అలా కాలిపోయిందని అడిగాడు. ఇప్పుడేమిటి? ఇప్పుడో కాలిపోయింది. భీష్మాది వీరులు ప్రయోగించినటువంటి అస్త్రముల యొక్క ధాటికి ఈ రథం ఎప్పుడో తగలబడిపోయింది. కానీ లోపల నువ్వున్నావని, నిన్ను కాపాడుకోవాలని ఈ రథం ఇంతకాలం కాలిపోకుండా కాపాడాను. కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ధర్మం నెగ్గింది కనుక, మీరు గెలిచారు కనుక, ఇక ఈ రథం యొక్క అవసరం లేదు కనుక, వాళ్ళు ప్రయోగించినటువంటి మంత్ర సంబంధమైన అస్త్రములకు ఒక గౌరవాన్ని ఇవ్వాలి కనుక ఈ రథం కాలిపోవడానికి అనుమతించాను. అందుకని ఇప్పుడు రథం కాలిపోయిందన్నాడు.